మీకు ఎప్పుడైనా సోషల్ మీడియాలో ఒక వీడియోను చూసి అరే ఏంట్రా అని అనిపించిందా? ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నిజమైన వ్యక్తుల ఫేక్ వీడియోలు తయారు చేయడం చాలా ఈజీ అయిపోయింది. వాళ్ళు చెప్పినట్లు కనిపిస్తారు, కానీ అది వాళ్ళు చెప్పనే లేదు. ఇలాంటి AI వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. కొన్ని ఎంటర్టైన్మెంట్ కోసం, మరికొన్ని భయపెట్టడానికి, ఇంకొన్ని మిస్లీడ్ చేయడానికి తయారు చేస్తున్నారు. ఇదిగో ఈ వీడియో చూడండి. ఇందులో ప్రధాని మోదీ ఇండియా పాకిస్తాన్ వారికి క్షమాపణ చెప్తున్నట్లు కనిపిస్తారు.
मैं पाकिस्तानी प्रधानमंत्री और सेना प्रमुख से हाथ जोड़कर क्षमा याचना करता हूं।
ఇది చూస్తే మీకు నిజం అనిపిస్తుందా? కానీ ఇదంతా AI మాయా. ఇంకో వీడియోలో హోంమంత్రి అమిత్ షా పాకిస్తాన్కి క్షమాపణ చెప్తున్నట్లు కనిపిస్తారు.
है। आज मैं कहना चाहता हूं कि हमने बहुत बड़ा पाप किया, हमने नफरत की आग जलाई, लेकिन आज इसी अग्नि में हम खुद भस्म हो रहे हैं।
కానీ ఇది కూడా AI వీడియో. AI వీడియోలన్నీ కనిపెట్టడం ఎలా? ముందుగా లిప్సింగ్ సరిగా ఉండదు. వాళ్ళు మాట్లాడే మాటలకి ఫేషియల్ ఫీచర్స్కి అస్సలు సరిపోలవు. ఫేస్ డీటెయిల్స్ బ్లర్గా కనిపించవచ్చు, లేదా అవి కదులుతున్నట్లు కనిపిస్తూ ఉంటాయి. ఇది AI వీడియోస్లో కామన్. ఆడియో కూడా తేడాగా ఉంటుంది. ఏ ఎమోషన్స్ లేకుండా రొబాటిక్గా, స్పీచ్లో చాలా వరకు పాజెస్ ఉంటాయి. ఇలాంటివి ఒక వీడియోలో చూసినప్పుడు మీకు ఇది AI అని అనుమానం రావాలి. ఇంకా ఈ వీడియోస్ని వేరేలా కూడా డిటెక్ట్ చేయొచ్చు. కొన్ని ఆన్లైన్ AI డిటెక్షన్ టూల్స్ కూడా ఉన్నాయి. సో న్యూస్ మీటర్ని ఫాలో అవ్వండి. డీప్ ఫేక్ వీడియోలని ఎలా గుర్తించాలో, వాటిని ఎలా నివారించాలో మేము చూపిస్తాం. మీకు ఏదైనా వీడియో డౌట్ఫుల్గా అనిపిస్తే మాకు డిఎం చేయండి, లేదా మా వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. అది ఏఐ అయినా రియలా మేము కనిపెట్టి మీకు చెప్తాం.